Mohammed Siraj భారత అభిమానుల దృష్టిలో ఈ సిరీస్ రియల్ హీరో. ఐదు టెస్టులు ఆడిన ఏకైక పేస్ బౌలర్ siraj. బ్యాటింగ్కు అనుకూలమైన పిచ్చులపైన కూడా అలుపెరగని ఉత్సాహంతో బౌలింగ్ చేసి తన అంకిత భావాన్ని చాటుకున్నాడు. అతని ఏకైక లక్ష్యం భారత్ను గెలిపించడం. ఓవల్ టెస్టులో అతని పోరాటం స్పష్టంగా కనిపించింది. చివరి టెస్టులో ఐదు వికెట్లు ఆల్ సాధించి ఇంగ్లాండ్ గెలవడానికి కేవలం ఆరు పరుగులు అవసరమైన సమయంలో చివరి వికెట్ తీసి భారత్కు చారిత్రాత్మక విజయాన్ని అందించాడు. ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు సిరీస్లో siraj ప్రదర్శన చూసిన తర్వాత చాలామంది అతన్ని మ్యాన్ ఆఫ్ the series అని పొగిడారు. ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్లో ఒక మ్యాచ్ కూడా మిస్ కాకుండా పిచ్ పరిస్థితుల్లో సంబంధం లేకుండా నిలకడంగా బౌలింగ్ చేసి జట్టుకు కీలక విజయాలు అందించాడు. చివరి ఓవల్ టెస్టులో ఐదు వికెట్ల ప్రదర్శనతో భారత్ డ్రాగా ముగిసిన సిరీస్లో ట్రోఫీని నిలుపుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. హైదరాబాద్లోని సామాన్య కుటుంబం నుంచి వచ్చిన siraj ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తినిస్తుంది. కష్టాల నడుమ సాగిన siraj చిన్ననాటి జీవితం. హైదరాబాద్లోని ఇరుకు సందుల నుంచి అంతర్జాతీయ cricket వేదికకు mohammed siraj ప్రయాణం చాలా ఇబ్బందుల నడుమ సాగింది. మార్చి పదమూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగున ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన siraj బంజారాహిల్స్లోని ఒక అద్దె ఇంట్లో పెరిగాడు. అతని తండ్రి ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించాడు. తల్లి ఇళ్లల్లో పనిచేస్తూ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకునేది. ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ అతని తల్లిదండ్రులు siraj క్రికెట్ల కలను నెరవేర్చుకోవడానికి అడ్డు చెప్పలేదు. చిన్నతనంలో సిరాజ్కు సరైన కోచింగ్ దొరకలేదు. స్థానిక కుర్రాలతో టెన్నిస్ బాల్ cricket ఆడుతూ తన నైపుణ్యాన్ని మెరుగుపరుచుకున్నాడు. అతని వేగం, దూకుడు అతని స్నేహితుల దృష్టిని ఆకర్షించాయి. ఆ తర్వాత అతను చార్మినార్ క్రికెట్ క్లబ్లో చేరి లెదర్ బాల్తో cricket ఆడడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో కూడా siraj కిట్ కొనుక్కోలేకపోయాడు. బస్సు ఛార్జీలు కూడా లేకపోవడంతో కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లి ప్రాక్టీస్ చేసేవాడు. మలుపు తిప్పిన క్షణం. రెండు వేల పదిహేనులో siraj Hyderabad under twenty three జట్టుకు సెలెక్ట్ కావడంతో తన జీవితంలో మలుపు తిరిగింది. అతని అద్భుతమైన ప్రదర్శనలు రంజీ ట్రోఫీ జట్టులో చోటు సంపాదించుపెట్టాయి. రెండు వేల పదహారు పదిహేడు రంజీ సీజన్లో siraj తొమ్మిది మ్యాచ్ల్లో నలభై ఒకటి వికెట్ తీసి హైదరాబాద్ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. అతని వేగం, దూకుడు ఐపీఎల్ స్క్వాడ్స్ను ఆకర్షించాయి. రెండు వేల పదిహేనులో సన్ రైజర్స్ హైదరాబాద్ సిరాజ్ను ఐపీఎల్ వేలంలో టూ పాయింట్ సిక్స్ కోట్లకు కొనుగోలు చేసింది. ఇది అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అదే సంవత్సరం న్యూజిలాండ్లో జరిగిన టీ ట్వంటీలో అంతర్జాతీయ అరంగేట్రం చేశాడు. కానీ అతని ప్రయాణం అంత సులభం కాదు. తొలి మ్యాచ్ల్లో అతని ప్రదర్శనపై విమర్శలు వచ్చాయి. కానీ అతని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి అవిశ్రాంతంగా కృషి చేశాడు. ఆ కష్ట సమయాల్లో భరత్ అరుణ్, విరాట్ కోహ్లీ లాంటి మెంటర్లు అతనికి అండగా నిలిచారు. తండ్రికి అంకితం. siraj జీవితంలో అతిపెద్ద మలుపు ఆస్ట్రేలియాతో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన టెస్టు సిరీస్. ఈ సిరీస్కు వెళ్ళడానికి కొన్ని రోజుల ముందు అతని తండ్రి చనిపోయారు. తండ్రిని చివరి చూపు చూడలేకపోయినప్పటికీ దేశం కోసం ఆస్ట్రేలియాను ఉండిపోయాడు. గాయాలతో బౌలర్ ఒక్కొక్కరుగా దూరం అవుతున్న సమయంలో siraj భారత్ బౌలింగ్ అటాక్కు నాయకత్వం వహించాడు. బ్రిస్బేన్లో జరిగిన చివరి టెస్టులో ఐదు వికెట్లు తీసి భారత్కు చారిత్రాత్మక విజయాన్ని అందించాడు. ఆ విజయాన్ని తన తండ్రికి అంకితం చేసి భావోద్వేగానికి లోనయ్యాడు. ఒక సాధారణ ఆటో డ్రైవర్ కొడుకుగా మొదలుపెట్టి ఇప్పుడు భారత జట్టుకు ప్రధాన బౌలర్గా ఎదగడం siraj పట్టుదల, కష్టానికి నిదర్శనం.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సరైన సదుపాయాలు లేకపోయినా కలను నమ్మి పోరాడితే విజయం సాధించవచ్చని siraj తన జీవితంలో నిరూపించాడు. ఫ్రెండ్స్, siraj జీవితం మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.